Nakshatra Mitrulu, Bringers of the Dawn, Teachings from the Pleiadians అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు బార్బరా మర్సీనియాక్. ఈ భాగంలో 19వ అధ్యాయమైన ఆత్మజ్యోతి ప్రజ్వలనం గురించి తెలుసుకుందాం. ఆత్మ సమీకరణ కోసం ఈ గ్రహం నిరీక్షిస్తుంది. ఆత్మ తానే సర్వస్వం కాబట్టి భూమి మీద ఆత్మలకే కాక, బహుముఖ పరిధుల ఆత్మలకే కాక పురుష స్త్రీ తత్వాలకు కూడా అతీతంగా ఓ సామరస్యంగా ఉంటుంది. ఆత్మ పరిపూర్ణతను మీరే అందుకోవాలి. ఆ పరిపూర్ణత సాధ్యపడకుండా అడ్డుపడుతున్నది సాక్షాత్తుగా మీరేనని తెలుసుకుని పరిపూర్ణత కోసం ప్రయత్నిస్తే ఏనాడు ఊహించని ఎన్నో అద్భుత అవకాశాలు మీ ముందు ఆవిర్భవిస్తాయి. భావనామయ శరీరంతో పాటు స్త్రీ పురుష తత్వాలు కూడా అత్యంత ఆవశ్యకాలేనని మీరు గుర్తిస్తూ ఉన్నారు. జీవితానికి మీ సామర్థ్యాలన్నీ కావాలి. ప్రస్తుత జీవన సమయ తీవ్రతను గుర్తించండి. మా సాహచర్యంతో పాటు ఎన్నో పరీక్షలకు మీరు సిద్ధపడాల్సి వస్తుంది. ఎందరికో మీరు జ్ఞానబోధ చేయాల్సి వస్తుంది. అంతరంగపు అభివృద్ధిని అభిలాషిస్తున్న మీరు అనుభూతి ద్వారా ఎన్నో విషయాలను అవగతం చేసుకోగలుగుతారు. ఓ బలీయమైన ఎడబాటు మీ బాహ్యంలోనే ఉన్నట్లు కనిపించే పరిస్థితిని స్వయంగా సృష్టించుకున్న మీరు ఎంత అసంపూర్ణులుగా ఉన్నారో గమనించి చూడండి. మీ జీవిత నాటకం ఓ పురుషుడికి ఓ స్త్రీకి మధ్య సాగుతున్న బలమైన సంఘర్షణలాగానే కనిపిస్తూ ఉంటుంది. ఆ ఇద్దరిలో బలిపశువు ఎవరంటారు? వారిద్దరిలో దుష్టులెవరో, సజ్జనులెవరో? వాస్తవంలో ఈ అంతర్నాటకం ఏమి బోధిస్తుంది? మీలో చెలరేగుతున్న వాటినన్నింటినీ బాహ్యంలో ఏది ప్రతిబింబిస్తుంది? బహుముఖ పరిధుల వాస్తవాలను మీరు అందుకుంటున్నప్పుడు మీ పురుషత్వాన్ని, మీ స్త్రీయత్వాన్ని మీరు విలీనం చేసుకోగలగాలి. వేలాది సంవత్సరాల నుంచి సాగుతున్న స్త్రీతత్వ పురుషతత్వ అంతఃసంఘర్షణలు అంతరించిపోవాలి. స్త్రీ పురుషుల మధ్య ఈ విభేదాలను సృష్టిస్తున్నదెవరు? మిమ్మల్ని ఇలా తీర్చిదిద్దిన మీ సృష్టికర్త దేవుళ్లే. స్త్రీ పురుష భేద పదబంధాల్లో మిమ్మల్ని ఇరికించి వేదనా ప్రకంపనాలను మీలో నిర్మించిన వాళ్లే. వాళ్ల స్వార్థ ప్రయోజనాలకు మీరు ఎక్కువగా సరిపోయారు. గత 5000 సంవత్సరాల క్రితం నుంచే పురుషాహంకారం ప్రబలి వర్ధిల్లుతోంది. స్త్రీలలో అనుభూతి శక్తి స్వాభావికంగా కొనసాగుతుంది. గతంలో పురుషులకు కూడా ఈ అనుభూతి శక్తి ఉండేది, సహజావబోధ ఉండేది. నూతనంగా ఏర్పడిన ఎడబాటు వల్ల ఆ శక్తులు పురుషుల్లో అంతరించిపోయాయి. ఓ తీవ్రమైన ఎడబాటు స్త్రీ పురుషుల తత్వాలలో ఏర్పడింది. తీవ్ర విభేదాలు వారి స్వభావాల్లో కలిగాయి. ఓ ద్వంద్వ ప్రవృత్తి మానవునిలో ఏర్పడింది. తప్పొప్పులు ఏర్పడ్డాయి. ఓ మహా సంఘర్షణ ప్రారంభమైంది. ఇది ఎందుకు జరిగింది?
ప్రయత్నపూర్వకంగానే ఇవి భూమి మీద సృష్టించబడ్డాయి. మీ దేవుళ్లే దీనికి కారణం. వాస్తవాన్ని పరివర్తించి మీ ప్రకంపనాల్లో ఉద్వేగాన్ని నింపి ఆ దేవుళ్ళు మీ ఆవేదనల నుండి తమను తాము పోషించుకుంటున్నారు, తమ జీవనాన్ని సాగించగలుగుతున్నారు. మానవుల్లోని ఈ నిరంతర సంఘర్షణే వాళ్లకు ఆహారం. ఈ బంధంలో నుంచి మీరు విముక్తిని సాధించాలి. విడదీస్తున్న ఈ వ్యవస్థను మీరు సమూలంగా మార్చాలి. స్త్రీ పురుషుల మధ్య విభేదాలు, తెల్లవాళ్ళు నల్లవాళ్ళు అన్న వర్ణ విభేదాలు, జాతి విభేదాలు అన్నింటినీ మీరు సమసిపోనివ్వాలి. ఈ వ్యవస్థను మీరు ప్రవర్తించాలి. కాంతి కుటుంబీకులైన మీరు ఈ భూమి మీదకు ఈ మహదాశయంతోనే వచ్చారు. ఓ పరివర్తన ముందుగా మీలో జరిగినప్పుడే మరొకరిని మీరు సంస్కరించగలుగుతారు. మీరు స్వస్థులైన తరువాతే తక్కిన వారినందరినీ స్వస్థులను చేయగలుగుతారు. మీ జీవిత నాటకంలో మిమ్మల్ని మీరే వీక్షించండి. మిమ్మల్ని ఓ స్త్రీగా ఊహించుకోండి. ఓ గుర్తింపు కోసం ఆ స్త్రీ తపిస్తున్నదని గ్రహించండి. ఓ పురుషునితో నిరంతరము మీకు ఉంటున్నట్లు కనిపిస్తున్న వైరాన్ని, సంఘర్షణను గుర్తించండి. మీలోనే అంతర్లీనంగా ఉన్న ఆ స్త్రీకి పురుషుడికి మధ్య ఓ సయోధ్యను, ఒద్దికను, సామరస్యాన్ని, ఏకత్వాన్ని మీరు సాధించాలి. ఆ ఏకత్వం మీ అంతరంగంలో సిద్ధించిన తరువాత బాహ్యంలో కూడా అదే సామరస్యం అత్యంత సహజంగా ఆవిర్భవిస్తుంది. ఈ భూమి మీదకు మీరు రావడానికి ముఖ్య కారణం పురుషాధిక్యాన్ని రూపుమాపడానికేనని గుర్తించండి. ఈ కర్తవ్యాన్ని ఓ కఠిన పరీక్షలాగా ఊహించకండి. ఈ సమస్య మీ ఒక్కరిదే కాదు, సర్వజనీనమైన అత్యంత సంక్లిష్ట సమస్య ఇదే. సామూహిక అనుభవ జ్ఞానాన్ని పొందే శక్తి మీకు ఉంది. ఎన్నో జన్మల అనుభవం మీకుంది. మీరు ధరిస్తున్న ఈ మానవ అవతారంలో మిమ్మల్ని ప్రోత్సహించే శక్తులెన్నో మీలో ఉన్నాయి. కాంతి శరీరధారులైన మీరు శరీరపు ఆవరణ నుండి బయటపడి ఎంతో విస్తరించి మానవుడు ఎలాంటివాడో అర్థం చేసుకోవాలి. మీ అనుభవాలలోని అన్ని పరిధులను మీరు అవగతం చేసుకోవాలి. ఆ ప్రయత్నంలో మీ ప్రతి కణము ఎంత ఎదగాలో, ఎంత బలహీనత మీలో ఆక్రమించి ఉందో, మీ జాతిలో ఎన్నెన్ని శక్తులు మీ నుంచి దూరం కాబడి ఉన్నాయో మీకు అర్థమవుతుంది. మీ ప్రకంపనాల మీద బలీయమైన అదుపు వల్ల మీరు మానవ దేహాల్లో బందీల్లాగానే ఏ అభివృద్ధి లేకుండా జీవిస్తున్నారు. మానవులు ఏ స్థాయిలో ఉంటే చైతన్యంలో త్వరితగతిని పరిణితి సాధించగలరో ఆ స్థాయిలోనికి మీరు అందరినీ చేర్చగలగాలి. బందీలలాగా ఉన్న మనిషి కేవలం ఒక్క ప్రకంపననే ప్రసారం చేయగలుగుతాడు. ఆత్మతో నిరంతరము సంఘర్షణ, విశ్వంతో నిరంతరాయమైన ఎడబాటు మాత్రమే మానవునికి ఇప్పుడు ఉంది.
ఓ పరిణితి మీలో కలిగినప్పుడు విషయాలతో విభేదించే పరిస్థితి మీలో ఉండదు. సర్వస్వము మీ అనుభవంలోని అంశాలేనని మీకు అర్థమవుతాయి. దుర్భరమైన వేదనలోనే తల్లడిల్లుతున్న మీరు ఏ కర్తవ్యాన్ని ఆచరించడానికి భూమి మీదకొచ్చారో మరిచిపోతూ ఉంటారు. కాంతి కుటుంబీకులైన మీరు మానవుణ్ణి పరివర్తించడానికే భూమి మీదకు వచ్చారు. మీరు నటిస్తున్న పాత్రలో పూర్తిగా లీనమైపోకుండా అంటీ అంటనట్లు మీరు జీవించగలిగితే బంధంలో మీరు చిక్కుకోరు, ఎప్పటికీ బలిపశువు కారు. ఓ సామూహిక శక్తితో మీరు పనిచేస్తూ ఉన్నారని మీరు గ్రహించి అర్థం చేసుకోగలిగితే ఓ నవ్య సామరస్య ప్రకంపనాన్ని మీరు స్త్రీ పురుషులందరి మీద ప్రసరించి ఆ సామరస్యాన్ని సాధించగలరు. ముందుకు సాగుతున్నట్లు మీకు అనిపించినప్పుడల్లా మీరు అభివృద్ధి చెందుతూనే ఉన్నారు. మీ చర్యలు తగినంత స్థాయిలో జరగడం లేదేమోనని శంకించకండి. ఇతరులతో పోల్చి చూసుకొని మీ స్వభావంలో లోపాల్ని, ఇతరుల తప్పొప్పులను నిర్ణయించే ప్రయత్నాలను చేసినప్పుడు మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకుంటారు. అన్ని వ్యవహారాలలోనూ మీకు లభిస్తున్న అనుభవాలను గ్రహించండి. సంఘర్షణకు కారణం మీలోని పురుష స్త్రీ స్వభావాల మధ్య సాగుతున్న అంతర్యుద్ధ ఫలితాలే. మీ అంతరంగంలోని స్త్రీ పురుష స్వభావాల మధ్య సామరస్యాన్ని సాధించలేకపోవడమే ఈ నిరంతర సంఘర్షణకు మూలం. ఈ సమస్యే లక్షలాది మందిని ప్రస్తుతం వేధిస్తోంది. మీ పట్ల మీరే దయామయులుగా ఔదార్యంతో ఉండండి. మీలోని స్త్రీ పురుష తత్వాలలో సామరస్యాన్ని సాధించి ఓరిమితో ఉన్నప్పుడే అందరితోనూ మీరు సహకరించగలుగుతారు. అందరి సహాయ సహకారాలను, గ్రహాంతర వాసుల సహకారాలను పొందగలుగుతారు. వారందరూ మీరే కనుక. మీరందరూ సార్వభౌములు కావాలి. ఎవరి ఆధీనంలోనూ ఉండని ఆవరణను మీ చుట్టూ మీరు నిర్మించుకోవాలి. ఇంకొకరికి మీ మీద ఉండని అధికారాన్ని మీరు ఇంకొకరి మీద ప్రదర్శించే పరిస్థితులను కల్పించకూడదు. మానవ సంబంధాలను, సహకారాలను మీరు పునర్నిర్వచించబోతున్నారు. సంబంధమే సహకారము. ఆమోదింపబడిన సహకార ప్రకంపనాలే అవి. సామరస్యపు సమ్మేళనమే అది. స్వేచ్ఛా ప్రకంపనాలను గ్రహిస్తున్న మీలో పాతబడిపోయి ఉన్న సంబంధాలన్నీ విసుగునే కలిగిస్తాయి. ఈ భూమి మీద ఆ స్వేచ్ఛా ప్రకంపనాలను నింపడమే మీ కర్తవ్యము. ఆ స్వేచ్ఛా ప్రకంపనాలు ముందుగా మీ గృహస్థులతోనే, మీ సంబంధ బాంధవ్యాలతోనే ప్రారంభమవుతుంది. అన్ని రకాల సంబంధ బాంధవ్యాల మధ్యే ఉన్న స్వేచ్ఛాపూరితంగా వర్తించడమే మీ ఆశయంగా ఉండాలి.
దురదృష్టం కొద్దీ ఈ భూమి మీద సంబంధాలు అన్నవి సొంతం చేసుకునే పద్ధతిలో సాగుతున్నాయి. ఓ వివాహం జరిగినప్పుడు పెళ్లి కూతురు తండ్రి తన కుమార్తెను వదులుకోవలసి వస్తుంది. ఇలాంటివి ఇచ్చిపుచ్చుకునే తంతులో ఎన్నో వ్యవహారాలు ఉంటాయి. ఎవరు ఎలా ఉండాలి అనే అంశం మీద ఎందరికో ఎన్నో ఆశయాలు ఉంటాయి. సంబంధాలు ఎలా ఉండాలి అన్న విషయం మీద ఓ అవగాహనను మీరు సాధించాలి. ఈ అవగాహన భవిష్యత్తులో మీకు సర్వవిధాలా ఉపయోగపడుతుంది. తల్లిదండ్రులు ఎవ్వరికీ సొంతం కానట్లే సంబంధ బాంధవ్యాలలోనూ ఎవ్వరికీ ఎవ్వరూ సొంతం కారు. శక్తి ప్రకంపనాలను ఒకరికి మరొకరు ఇచ్చిపుచ్చుకునే పద్ధతిలోనే సంబంధాలు ఉంటాయి. అందుకని పునఃప్రసారం చేస్తూ ఉన్నప్పటి సంబంధాలలో ఓ నిరంతర ప్రసారం జరుగుతూ ఉండడమే మీ ఆశయం కావాలి. విధేయత వల్ల మీ శక్తులన్నీ పరాధీనమైపోతున్నాయి. మీ అనుభూతి కేంద్రాలు ప్రస్తుతము విచ్చుకోబోతున్నాయి. ఈ ఆవిష్కరణలో స్త్రీల కంటే పురుషులకే ఎక్కువ ప్రతిబంధకాలు ఉన్నాయి. పురుషుల శక్తి ప్రవాహాలలో అడ్డుకట్టలు ఎక్కువ. ఎందుకంటే పురుషుల్లో శక్తి ప్రవాహాలు మూలాధారం నుంచి స్వాధిష్టానం వరకు మాత్రమే సాగి అక్కడితో ఆగిపోతున్నాయి కాబట్టి పురుషుల అనుభూతి కేంద్రాలకు ప్రేరణ లభించడం లేదు. ఈ దౌర్భాగ్యం గత 4-5 వేల ఏళ్ల నుంచి ఏర్పడి ఉంది. భూమి మీదకి శక్తిని నింపుతూ ఉన్న స్త్రీల అనుభూతి శక్తి, జీవాధార శక్తి, సృజనాత్మక శక్తి కూడా నిస్తేజమై నిద్రాణంగా ఉండిపోయి పురుషాధిక్యతనే ప్రోత్సహిస్తోంది. అనుభూతి శూన్యుడైన పురుషుడే ప్రపంచాన్ని ఏలుతున్నాడు. స్వభావపు పూర్తి చిత్రాన్ని మీరు దర్శించాలి. మనం చైతన్య స్వరూపాన్ని దర్శిస్తూ ఉన్నాము. స్త్రీతత్వంలోని అనుభూతి, ముగ్ధత్వము ప్రస్తుతము లోపించి ఉన్నాయి. స్త్రీతత్వం అంటే ఆడవాళ్ల తత్వం అని కాదు అర్థం. చైతన్యంలోని స్త్రీవంతు భాగం అని అర్థం. ప్రాచీన జాతుల్లో ఈ స్త్రీతత్వమే మహాబలీయంగా ఉండేది. స్త్రీలే భూమి మీద సృష్టిలో ప్రధాన పాత్రను నిర్వహిస్తారన్న విషయాన్ని మర్చిపోకండి. ఓ జీవం స్త్రీ శరీరంలో నుంచే వస్తుంది కాబట్టి స్త్రీతత్వంలోనే అనుభూతులు ప్రధానంగా ఉంటాయి. అనుభూతులు ఉండకపోతే జీవమే ఉండదు. పురుషాధిక్యపు పద్ధతిలో డ్రగ్స్ను వినియోగించి అనుభూతులను అణిచిపడేస్తే జీవనం ఎక్కడుంటుంది? జీవాన్ని అనుభూతితో తెలుసుకోలేనప్పుడు జీవానికి విలువ ఏముంటుంది? జీవితాన్ని అనుభూతితో తెలుసుకుని జీవకార్యంతో జీవితాన్ని సృష్టించినప్పుడే జీవితపు విలువ ఏమిటో మీకు తెలుస్తుంది.
పురుషుల శక్తి స్వాధిష్టాన చక్రం వద్ద గత 5000 ఏళ్ల నుంచి ఆగిపోయి ఉంది. ఇక స్త్రీల విషయాన్ని గమనిస్తే వాళ్ల శక్తి విశుద్ధ చక్రంలో ఆగిపోయి ఉండి ఈ 5000 ఏళ్ల క్రితం నుంచి మాయా అనుభూతి శక్తుల గురించి నోరు విప్పకుండా మోగవారైపోయి ఉన్నారు. ఎందుచేతనంటే ఏ ఆత్మజ్యోతిలో వారు సగభాగమో ఆ విషయాన్ని మరిచిపోయి ఉన్నారు కనుక. ఆత్మజ్యోతిలో స్త్రీ పురుషతత్వాలు రెండు రెండు సమభాగాలు. స్త్రీ శరీరమైనా పురుషుడి శరీరమైనా ఆ రెండు శరీరాలలోనూ ఉన్న ఒకే ఆత్మలోని రెండు సమభాగాలే స్త్రీ పురుష తత్వాలు. ఆత్మశక్తిలోని పురుషతత్వమే ప్రస్తుతము ప్రపంచాన్ని ఏలుతోంది. ఈ పరిస్థితి మారాలి. మీలోని స్త్రీ పురుష శక్తులు రెండూ సమీకరింపబడి మీ ఆత్మజ్యోతి పూర్ణమై వెలగాలి. అప్పుడే ఒక పరిపూర్ణతను మీరు బాహ్యంలో కూడా సాధించగలుగుతారు. ఈ ఆత్మదివ్య నిండుగా వెలగబోయే ఈ శుభతరుణంలో స్త్రీలు తమ నోరు విప్పి తమ అంతర్యాన్ని వెల్లడించేందుకు తమను తాము ప్రోత్సహించుకుని సమ్మతించుకోవాలి. పురుషులు స్త్రీల లక్షణాలను అర్థం చేసుకోవటానికి తీవ్ర కృషి చేయాలి. తమ స్వభావంలో అనుభూతి పాలును పెంచుకోవాలి. తమ స్త్రీతత్వంతో ఐక్యతను సాధించుకునే బృహత్ ప్రయత్నాన్ని సవ్యంగా చేసి తమ ఏకత్వాన్ని సాధించుకోవాలి. స్త్రీలు కూడా తమ పురుషతత్వంతో సంపూర్ణ సహచర్యాన్ని సాధించాలి. తమ పురుష స్వభావపు లోతుల్లోనికి తీవ్రంగా ప్రవేశించి ఐక్యతను సాధించాలి. స్త్రీ పురుషులు ఈ ప్రయత్నంలోనే కృతకృత్యులై దివ్యత్వాన్ని అందుకోవాలి. పరిపూర్ణ ప్రకంపనాలను ప్రసరించగలగాలి. పురుషులు తమ అనుభూతి కేంద్రాలను అధిగమించక భూమి మీద యుద్ధాలను చేశారు. స్త్రీలు తమ సహజావబోధ శక్తిని వెల్లడించకుండా పరోక్షంగా పురుషుడి ఆధిక్యతకు కారణమయ్యారు. ఈ పరిస్థితి ప్రస్తుతము మారబోతోంది. ఓ సమీకరణ ప్రస్తుతము సాధ్యమవుతోంది. ఓ స్థిరత్వం ఏర్పడబోతోంది. స్త్రీలు తమలోని స్త్రీ పురుష స్వభావాంశాలని సానుకూల్యం చేసుకుని, విలీనం చేసుకొని, తమ జన్యువును పరిపూర్ణం చేసుకుని సామరస్య సంపూర్ణ ప్రకంపనాలను ప్రసారం చేయగలుగుతారు. పురుషులు తమ అనుభూతి కేంద్రాలను జాగృతం చేయగలుగుతారు. ఇది అచిరకాలంలోనే సాధ్యమవుతుంది. జంతువుల మీద ప్రయోగాలు చేస్తున్న పురుషులకు ఉన్నట్లుండి ఆ జంతువులు అనుభవిస్తున్న వేదనా అనుభూతి హఠాత్తుగా తమ అంతరంగంలోనే కలిగి తమను తాము ఏవగించుకునే పరిస్థితి ఏర్పడి ఓ స్వభావ పరివర్తనానికి దారితీయవచ్చు. పురుషుడి ప్రకంపనాలు ఈ విధంగా పరివర్తించబడవచ్చు.
ఓ పరివర్తన ప్రకంపనాల తరంగాలు మానవాళిని ముంచెత్తినప్పుడు ఓ చైతన్య ప్రభ మానవుల్లో ఉద్దీపితమవుతుంది. పురుషుల అనుభూతి కేంద్రాలు విచ్చుకున్న ఈ శుభతరుణంలోనే స్త్రీల అనాహత చక్రాలు కూడా ఉత్తేజితమవుతాయి. కరుణ, సానుభూతులు పెల్లుబుకుతాయి. స్త్రీలు తమ స్త్రీతత్వాన్ని, శక్తులను పునర్నిర్వచించుకోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. స్త్రీలకు తమ శక్తి ఎలాంటిదో వాళ్ళు తెలుసుకోవలసిన పరిస్థితి, పురుషులకు తమ అహంకారాధిక్యత ఎంత వినాశకరమో తెలుసుకోవలసిన పరిస్థితి కలుగుతాయి. స్త్రీల శక్తి క్షేత్రాలను ఆవరించి ఉన్న బలమైన కవచాలు తొలగిపోయి సహజ స్వాభావిక శక్తులు సంపూర్ణమవుతాయి. అనాహత చక్రాలు తేజోమయమై వెలుగుల్ని చిందుతాయి. కాంతి కుటుంబీకులైన మీరు భూమి మీద కాంతిని నింపడానికే, అర్ధరహిత స్త్రీ పురుష సంఘర్షణలను భూమి నుంచి పారద్రోలడానికే, ఐక్యతను సమీకరించి సాధ్యం చేసేందుకే, యుద్ధరహితంగా భూమిని ప్రభావితం చేసేందుకే భూమి మీదకు వచ్చారు. స్త్రీ పురుషులు పరస్పరాశ్రితులుగానే ఉండడానికే తప్ప నిరంతర వైరంతో ప్రవర్తించడానికి కాదని ప్రబోధించేందుకే భూమి మీదకు వచ్చారు. మీలోని స్త్రీతత్వానికి ఉన్న శక్తిని మీరు పెంపొందించుకోవాలి. మీలో దాన్ని సృష్టించుకోవాలి. ఆత్మలోని స్త్రీతత్వమే అనుభూతి, సార్వస్య స్వీకారం, సృజనాత్మకత, కరుణ, మానవుణ్ణి పోషించే శక్తి. మానవులు తమలోని స్త్రీ పురుష తత్వాలలో సమ్మేళనాన్ని సాధించాలి. స్త్రీ పురుష భేదాలు సమసిపోవాలి. ఏకత్వమే మీ ధ్యేయం కావాలి. స్త్రీ పురుషులు తమ సాహచర్యాన్ని అన్వేషించాల్సింది తమ బాహ్యంలో కాదు, తమ అంతరంగంలోనే దీన్ని ప్రాప్తించుకోవాలి. అంతరంగంలోని స్త్రీ పురుష తత్వాల సమ్మేళనమే సంపూర్ణ ఆత్మజ్యోతి దివ్య ప్రజ్వలనానికి నాంది అవుతుంది. పరిపూర్ణ మానవులు పరిపూర్ణ సంబంధాలనే కలిగి ఉంటారు. మీలో ఒక భాగం అనుభూతితో, స్త్రీతత్వంతో జీవనాధారంగా సున్నితంగా ఉంటే, మరో భాగం మహాబలీయంగా హేతువాదంతో, తెలివితో ప్రవర్తిస్తూ ఉంటుంది. మీలో ఒక భాగం భౌతిక తత్వంతోనూ మరొక భాగం ఆధ్యాత్మిక తలాలలోనూ ఉంటాయి. మీ ఆత్మజ్యోతి విలీనం ఈ రెండు తత్వాల సగమం వల్లే జరగాలి. అలాంటి పరిపూర్ణతను మీలో మీరు సాధించిన తరువాత యావన్ మందిని అత్యంత సులువుగా మీరు ఆకర్షిస్తారు.
అప్పటి మీ సంబంధాలు దివ్యంగా ఉంటాయి. నవ్య వ్యక్తిత్వాలతో, నవ్య పరిధులతో, నవ్య నిర్వచనాలతో ఆ సంబంధాలు ఉంటాయి. మీలోని స్త్రీ పురుష ధృవాల సమీకరణ సాగుతున్న సమయాల్లో మిమ్మల్ని ఎంతో ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉత్పన్నమవుతాయి. అలాంటి పరిస్థితుల్ని ప్రీతితో ఆహ్వానించండి. ఆ పరిస్థితులే మీకు ఎన్నో విషయాలను నేర్పగలుగుతాయి. కాబట్టి మీ ప్రగతి మీదే లగ్నమై మీ ఆత్మలోనే సుప్రతిష్ఠితులై ఉండండి. తక్కిన వారి ప్రయత్నాలు ఎలా సాగుతున్నాయో గమనించవలసిన అవసరం మీకు లేదు. ఆత్మ ప్రేమికులుగానే, ఆత్మ ప్రోత్సాహికులుగానే మీరు ఉండాలి. ఇప్పటి ఈ చీకటి వ్యవస్థలో ఓ క్లిష్ట సమస్యను ఎదుర్కోవటానికి మీరు వచ్చారు. స్వాభిమానంతో, కర్తవ్య దీక్షతో మీరు ఉద్యుక్తులైతే అది సాధ్యమవుతుంది. మీరు పరిపూర్ణులవుతారు. పరిపూర్ణులతోనే మీ సంబంధాలు కూడా బలీయమై మిమ్మల్ని ఏనాడూ అన్వేషించని వాస్తవాలలోనికి తీసుకుని వెళతాయి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 19వ అధ్యాయమైన ఆత్మజ్యోతి ప్రజ్వలనం పూర్తయింది. రేపటి నుంచి 20వ అధ్యాయమైన ఉన్నత చైతన్య తలాలకు కామపు వారధి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.